నానమ్మ ఏం చేస్తున్నావు?
ఖాళీగానే కూర కోస్తున్నాను బాబు.
ఏంటది?
చుక్కు కూర.
చుక్కకూర. సరే, నిన్ను ఒక క్వశ్చన్ అడుగుతాను చెప్పు. ఉం?
అడుగు, చెప్తాను.
మనకి ఉమ్, వీళ్ళలో నెమలి నృత్యం చేసేవాళ్ళు ఎవరు? నెమల్లాగా డ్యాన్స్ చేస్తారనమాట. ఆప్షన్ చెప్తాను, ఓకేనా? ఉమ్, కోయిలు, గాండులు, సవరలు, చెంచులు.
చెంచు
ఇలా నెమలి నృత్యం ఎవరు చేస్తారు? కోయిలు, ఆ?
చెంచులు.
చెంచులా? ఆ, బాగానే చెప్పావే.
చెంచువారు.
ఉమ్, చెంచు వాళ్ళ ఎలా చేసేవారు నెమలి నృత్యం అంటేనే?
చెంచువారు. పీకి తలకి తల మీద పించు పించం కట్టుకుండి, తల మీద పించం కట్టుకుండి, అది పళ్ళు పళ్ళు పట్టుకుండి,
ఆ, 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 ఆ. పళ్ళెమా?
పళ్ళు పళ్ళు పట్టుకుండి ఇలాగ కొట్ కొట్టుకుంటా, పా
పళ్ళు. ఆ, ఆ పళ్ళెం కొట్టుకునేవారా? ఆహా.
ఇలాగ ఇలా కట్టుకుంటా పాటలు ఆడేవారు.
ఆ, మాట్లాడేవారా?
పాటలు పాటలు పాట పాడితే
ఆ, ఉమ్. డబ్బులు అడిగేవారా, బియ్యం అడిగేవారా?
బియ్యం ఓ సేరు బియ్యం కానీ ఓ తవుడు బియ్యం కానీ మా కో ఎంత కోసితే కోస్తే అంత.
ఆ, ఉమ్. ఆహా, అప్పుల్లో తౌడు బియ్యాలు సేరు బియ్యాలు వేసేవారా? ఆహా. మరి తాతయ్య తిట్టేవారు కదా అనలే వచ్చినప్పుడు?
ఆయన తిట్టేవారు. తిట్టినా కానీ నేనే పాటలు పాడేవారు, బాగా పాడే పాడేవారు.
పాడేవారా?
చెంచుదానంజానా చెంచుదానంజనా
ఆ, ఆ.
చెంచు చెంచు చెంచువారు బాబా నన్ను మేము
సరే, ఇంకో క్వశ్చన్ అడుగుతాను చెప్పు. తి- తిరుపతి ఉంది కదా, నేను చెప్పు. తిరుపతిలో మనకి భక్తులకి ఉచిత భోజనాలు పెడుతున్నారా? ఉచిత భోజనాలు పెట్టిన సీఎం ముఖ్యమంత్రి ఎవరో ఆప్షన్స్ ఇస్తాను చెప్పు. ఆ, చంద్రబాబు నాయుడా, లేకపోతే వైఎస్ రాజశేఖర్ రెడ్డా, ఆ, కిరణ్ కుమార్ రెడ్డా, ఎన్టీ రామారావా? భోజనం పథకం పెట్టింది చెప్పు ఎవరు? భోజనం పథకం పెట్టింది తిరుపతిలో కిరణ్ కుమార్ రెడ్డా, లేకపోతే చంద్రబాబా, ఎన్టీ రామారావా, వైఎస్ రాజశేఖర రెడ్డా?
రామారావు గారే.
రామారావు గారు పెట్టారా?
రామారావు గారు అయితే.